జ్ఞానాపురంలో సన్మానాల పరంపర కొనసాగుతున్న వేళ ఉత్తమ ఉపాధ్యాయు అవార్డు గ్రహీతలకు వైజాగ్ 41వ వార్డు కార్పొరేటర్, మొదటి మహిళ శ్రీమతి కోడిగుడ్ల పూర్ణిమకు ఘన సత్కారం. భారతదేశ తొలి ఉపరాష్ట్రపతి మరియు మాజీ రాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతి అయిన సెప్టెంబర్ 5 టీచర్స్ డే నాడు 2025 విశాఖ నగరంలోని చారిత్రాత్మక గ్రామం అయిన జ్ఞానాపురంకు చెందిన ప్రభుత్వ ఉపాధ్యాయులు శ్రీమతి ఇందాన ఆని పూర్ణిమ, శ్రీమతి ఇందాన అనిత, శ్రీ దొడ్డి సంజయ్ లకు 41వ వార్డు కార్పొరేటర్ శ్రీమతి కోడిగుడ్ల పూర్ణిమ, 41వ వార్డు వైఎస్ఆర్సిపి ప్రెసిడెంట్ కోడిగుడ్ల శ్రీధర్ ఘన సత్కారం చేశారు. శ్రీమతి ఇందాన ఆనిపూర్ణిమ, శ్రీమతి ఇందాన అనిత, దొడ్డి సంజయ్లను విద్యా సంబంధిత విషయాల్లో, వివిధ కేటగిరీల్లో వారు చేసిన నిరుపమాన సేవలను, కృషిని, ప్రయోగాలను గుర్తించిన విశాఖ, అనకాపల్లి జిల్లాల విద్యాశాఖ అధికారులు వారిని ఉత్తమ ఉపాధ్యాయ అవార్డుకు ఎంపిక చేశారు. సెప్టెంబర్ 5 నాడు వారిని ఆయా జిల్లాల కలెక్టర్లు, ప్రభుత్వ రాజకీయ ప్రముఖులు, విద్యాశాఖ ఉన్నత అధికారులు వారి కుటుంబ సభ్యుల సమక్షంలో అత్యంత ఘనంగా సత్కరించి అవార్డులను బహుకరించారు. విశాఖ నగరం పరిసర ప్రాంతాల్లో, రాష్ట్ర వ్యాప్తంగా కూడా విద్యావ్యాప్తిలో ఎంతో కీలక పాత్ర పోషించి చారిత్రాత్మక గ్రామంగా పేరు తెచ్చుకున్న జ్ఞానాపురం, the village of wisdom నుండి వీరు ఉన్నతమైన స్థానాల్లో నిలిచి ఊరికి గొప్ప పేరు తీసుకుని వచ్చారు. ప్రస్తుతం ఈ ముగ్గురు టీచర్లు అవార్డులు స్వీకరించడం ద్వారా మన జ్ఞానాపురం ఊరి ఖ్యాతిని నిలబెట్టారు. ఈ సందర్భంగా వీరిని వారి గృహాలకు వెళ్లి శ్రీమతి కోడిగుడ్ల పూర్ణిమ, శ్రీ కోడిగుడ్ల శ్రీధర్లు మనస్ఫూర్తిగా అభినందించి సత్కారం చేశారు. వీరు ఊరికి గర్వకారణంగా నిలిచారని కొనియాడారు. ఈ సత్కారాన్ని బట్టి ఈ టీచర్ల కుటుంబ సభ్యులు ఆనందము వ్యక్తం చేసి కృతజ్ఞతలు తెలియచేశారు.